శివుడు శ్రీ విద్య చాలా బాగుంది. క్యాప్షన్ చాలా బాగుంది కదా, శివుడు శ్రీ విద్య. ఇవాళ ఈ విషయాన్ని గురించి తెలుసుకుందాం. ఏమిటి అంటే, నాకెవరో మెసేజ్లు పెట్టారు. రెండు మెసేజ్లు వచ్చినాయి. ఒకటేమో కాలభైరవ పీఠము అని ఉంది, రెండోదేమో రాఘవస్వామి అని ఉంది. వీళ్ళు ఎక్కడ వాళ్ళో ఏంటో నాకు తెలియదు. వీళ్ళు మాత్రం బహుశా శ్రీ విద్యాపరులై ఉంటారు. అందుకే వీళ్ళు వెంటనే మనకు చిన్న మెసేజ్ పెట్టారు. శ్రీ విద్యకి శివుడికి అసలు సంబంధం ఏమిటి? శ్రీ విద్యాపరులంతా కూడా రుద్రం కానీ లేదా భైరవ మంత్రం కానీ చేయండి, అలా చేస్తే మంత్రం త్వరగా సిద్ధిస్తుంది అని గతంలో మనం చెప్పాం. మన పుస్తకాల్లో ప్రింట్ కూడా వేసామన్నమాట. నిజమే, మనమే చేసాం. ఈ మాట చెప్పింది నేనే. అందుకని వాళ్ళు నాకు మెసేజ్ పెట్టారు, శ్రీ విద్యకి శివుడికి సంబంధం ఏమిటి అని. అసలు శ్రీ విద్య అంటే ఏమిటో ఒక్కసారి చూడండి మీరు. సాకార బ్రహ్మ, అదే మహాత్రిపుర సుందరి అని చెప్పాం కదా ఇక్కడ. ఈ సాకార బ్రహ్మ అన్నప్పుడు అది ఒట్టి స్త్రీ రూపమా లేకపోతే పురుష రూపం కూడా కలిసినటువంటిదా, రెండూ కలిసినటువంటి రూపమా, ఏమిటి ఆ రూపం? మనం శ్రీ విద్య అని దేన్ని పిలుస్తున్నాం? అది ఒట్టిగా స్త్రీ రూపం కనుక అయినట్లయితే అది శాక్తేయ సంప్రదాయం అవుతుంది. శాక్తేయ సంప్రదాయంలో ఈశ్వరుడు ఉండడు, శివుడు ఉండడు అసలు. అందుకే మనకు చూడండి, కాళీ ఆలయము, ఇతర శక్తి ఆలయాల్లో అక్కడ ఈశ్వరుడికి ప్రత్యేకంగా ఒక విగ్రహము లేకపోతే ఓ లింగము అలా ఏమి ఉండదు. ఎందుకంటే అక్కడ శక్తి ప్రధానమైన దేవత. నార్త్ ఇండియాలో ఎక్కువగా దొరికే శ్రీచక్రాల్లో కూడా దళాలు ఉండవు, కోణాలే ఉంటాయి. అంటే అష్టదళము, షోడశ దళము ఈ రెండు ఉండవు. అష్టదళం బదులుగా అష్టకోణం ఉంటుంది, షోడశ దళం బదులుగా పదహారు కోణాలు కలిగినటువంటి చక్రం ఉంటుంది. అలాగే ఉంటుంది అది.